ట్రైబల్ పాపులేషనే ముప్పై ఐదు శాతం ఉంటుంది. అదే తెలంగాణ లాంటి రాష్ట్రం ఉంటే ఇక్కడ ట్రైబల్ పాపులేషన్ చాలా తక్కువ ఉంటుంది. సో జనాభా ప్రాతిపదికన మనం రిజర్వేషన్లు మార్చుకోవచ్చు, అవకాశాలు మార్చుకోవచ్చు, అట్లనే బడ్జెట్ అలొకేషన్ చేసుకోవచ్చు అన్నటువంటి ఒక ప్రపోజల్ని కేసీఆర్ గారు పలుమార్లు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు, ఉద్యమ నాయకుడిగా ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక సార్లు చెప్పిండ్రు. కానీ ఈ ముప్పై సంవత్సరాలు ఆయన జీవితకాలం మనం చూసుకుంటూ వస్తున్నాం, కానీ కేంద్ర ప్రభుత్వంలో మాత్రం ఎప్పుడు కూడా కదలిక రాలేదు, చర్చ జరగలేదు. మరి ఇవాళ ఎందుకు చర్చ జరగాలి, ఇవాళే ఎందుకు అర్జెంట్ ఏముంది అని చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. దానికోసం మనం ఒక ఆలోచన చేసినాం. ఇది కూడా తెలంగాణ ఉద్యమంలోంచి తీసుకున్నటువంటి లెసనే. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ మహిళా శక్తి కదలాలనుకున్నప్పుడు మన ఉద్యమానికి ప్రతీకగా మనం బతుకమ్మని నెత్తిన పెట్టుకున్నామంటేనే తెలంగాణ అడిగినట్టు అనుకున్నాం. ఆనాడు అందరం కూడా బతుకమ్మ ఎత్తుకొని బయలుదేరినాం. బోనం ఎత్తుకున్నామంటేనే తెలంగాణ అడిగినట్టు అనుకున్నాం, అందరం కూడా బయలుదేరినాం. అటువంటి సందర్భాన్ని మనం చూసినాం. ఇవాళ యావన్ మంది స అనేక కులాలు ఉన్నటువంటి బీసీలకు సంబంధించినటువంటి సమస్యను మాట్లాడుతున్నప్పుడు ఒక ప్రతీక ఉండాలి, ఒక యూనిఫైయింగ్ ఫ్యాక్టర్ ఉండాలి. ఆ ప్రతీకనే ఫూలే గారి ప్రతిమ అని చెప్పి చాలా బలంగా నమ్మి తెలంగాణ జాగృతి నుండి మరి అసెంబ్లీలో పూలే ప్రతిమ పెట్టాలి, పూలే యొక్క విగ్రహాన్ని పెట్టాలి అనేటటువంటి డిమాండ్తోని మేము ముందుకు రావడం జరిగింది. మనం ఎంత ఘోరమైన పరిస్థితులు ఉన్నామంటే మన దేశంలో ఆఖరికి పులులను లెక్క పెడతారు, జీవాలను లెక్క పెడతారు, పక్షులను లెక్క పెడతారు, కానీ బీసీ జనగణన చేయమంటే మాత్రం వెనకడుగేస్తున్నటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి చాలా బలంగా, చాలా ముఖ్యంగా ఈ అంశాన్ని తీసుకొని పోవాలి. మరి ఎందుకోసం జనగణన చేయాలి అని అంటే ఎవరి జనాభాలో వాటా ఎంత ఉంటే వారికి అవకాశాల్లో వాటా అంత రావాలన్నటువంటిది సింపుల్ ముచ్చట ఒకటి చెప్తా ఉన్నాం. ఈ ముచ్చట మేం కాదు, మనందరికీ కూడా స్ఫూర్తిదాయకమైనటువంటి మన ఉద్యమనేత కేసీఆర్ గారు కూడా ఇదే అంశాన్ని అనేక సార్లు చెప్పిర్రు. చెప్పి వారు కేంద్ర ప్రభుత్వానికి ఏం చెప్పారంటే అసలు రిజర్వేషన్లు అన్నటువంటిది కేంద్రం పరిధిలో ఉండొద్దు, దాన్ని మీరు రాష్ట్రాలకు ఇచ్చేయండి. మా రాష్ట్రంలో ఎవరు ఎంత జనాభా ఉంటే దాని ప్రకారం వాళ్ళకంత వాటాను వాళ్ళకన్నా అవకాశాలను మేము ఇచ్చుకుంటాం. అంటే చిన్న ఎగ్జాంపుల్ ఉంటుంది, ఛత్తీస్గఢ్ లాంటి రాష్ట్రం ఉంటే అక్కడ ట్రైబల్ పాపులేషనే ముప్పై ఐదు శాతం ఉంటుంది. అదే తెలంగాణ లాంటి రాష్ట్రం ఉంటే ఇక్కడ ట్రైబల్ పాపులేషన్ చాలా తక్కువ ఉంటుంది. సో జనాభా ప్రాతిపదికన మనం రిజర్వేషన్లు మార్చుకోవచ్చు, అవకాశాలు మార్చుకోవచ్చు, అట్లనే బడ్జెట్ అలొకేషన్ చేసుకోవచ్చు అన్నటువంటి ఒక ప్రపోజల్ని కేసీఆర్ గారు పలుమార్లు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు, ఉద్యమ నాయకుడిగా ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక సార్లు చెప్పిండ్రు. కానీ ఈ ముప్పై సంవత్సరాలు ఆయన జీవితకాలం మనం చూసుకుంటూ వస్తున్నాం, కానీ కేంద్ర ప్రభుత్వంలో మాత్రం ఎప్పుడు కూడా కదలిక రాలేదు, చర్చ జరగలేదు. మరి ఇవాళ ఎందుకు చర్చ జరగాలి, ఇవాళే ఎందుకు అర్జెంట్ ఏముంది అని చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. దానికోసం మనం ఒక ఆలోచన చేసినాం. ఇది కూడా తెలంగాణ ఉద్యమంలోంచి తీసుకున్నటువంటి లెసనే. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ మహిళా శక్తి కదలాలనుకున్నప్పుడు మన ఉద్యమానికి ప్రతీకగా మనం బతుకమ్మని నెత్తిన పెట్టుకున్నామంటేనే తెలంగాణ అడిగినట్టు అనుకున్నాం. ఆనాడు అందరం కూడా బతుకమ్మ ఎత్తుకొని బయలుదేరినాం. బోనం ఎత్తుకున్నామంటేనే తెలంగాణ అడిగినట్టు అనుకున్నాం, అందరం కూడా బయలుదేరినాం. అటువంటి సందర్భాన్ని మనం చూసినాం. ఇవాళ.